హలో, మా రోజ్ ప్లాంట్ ఎలా ఉందో చూడండి. సూపర్గా ఉంటాయి. ఇంకా చాలా ప్లాంట్స్ అయితే వేసాం ఇంట్లో, ఎక్కువనే ఉంటాయి. ఇంకా మొత్తం చాలా వరకు పోయాయి, లేకపోతే చాలా ఎక్కువ ఉండేవి. బయటకి వెళ్ళిన ఫ్లవర్ అనేది ఒక్కటి కూడా వచ్చిన తర్వాత మాకు దొరికేది కాదు. ఈరోజు ఏంటో 2 ఫ్లవర్స్ కూడా అసలు ఎవరు ముట్టుకోలేదు, అలానే ఉన్నాయి. నెక్స్ట్ అలాగే కాడమల్లి కూడా వేసుకున్నాం ఇంట్లోనే. అలాగే 2 రకాలు కనకంబరాలు ఉంటాయి కదా మనకి, అవి కూడా ఉన్నాయి. గులాబీలు చూడండి గుత్తు గుత్తులుగా కాస్తాయి మా ఇంట్లో. చాలా ఆరెంజ్ ఉంది, పింక్ ఉంది, ఎల్లో కూడా ఉండేది. మొత్తం ఎల్లో ఉండి, సారీ ఎల్లో ఎన్నిసార్లు వేసినా అది ఉండట్లేదు. Red, pink, dark pink, light pink, చాలా కలర్స్ అయితే ఉండేవి. వెళ్ళేటప్పుడల్లా ఒకటి తెచ్చి వేసేదాన్ని. చూడండి ఎంత